Omnarayana Aadinarayana. Omnarayana Aadinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. ఓం నారాయణ ఆదినారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నారాయణ. ఆశ్రిత జనరక్షకుడు, ధీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి అనుగ్రహంతో, సమస్త గురుదేవుల ఆశీస్సులతో శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి జీవిత చరిత్ర పారాయణ భాగం ఇరవై ఐదు. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతి నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నారాయణ ఆదినారాయణ. శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారు శ్రీధర్రావు గారి ఇంట్లో విడిది చేశారు. ఆ రాత్రి గడిచింది. తెల్లవారుజామునే లేచి ఆ ఇంటి ఆవరణలో దిగంబరంగా తిరగసాగారు. దాదాపు ఒక ఎకరా స్థలం ఉన్న ఆ ఇంటి ఆవరణలో ప్రతి మూల తిరుగుతూ చూస్తున్నారు. తెల్లవారేసరికి మొగలిచెర్ల గ్రామమంతా ఈ వార్త ప్రాకిపోయింది. శ్రీధర్రావు గారి ఇంటికి ఎవరో సాధువు వచ్చాడు, దిగంబరంగా ఉన్నాడు అంటూ చెప్పుకోసాగారు ఊరంతా. మరి కొద్దిసేపటికే ఇలా అన్నారు, ఆ భార్యాభర్తలకు పిచ్చి కానీ పట్టలేదు కదా, ఇలా ఒక దిగంబరిని ఇంట్లో పెట్టుకుంటారా, ఎంత అప్రదిష్ట అని కొందరు. ఏ లంకె బిందెల కోసమో లేకపోతే నిధుల కోసమో ఆ సన్యాసిని ఇక్కడికి తీసుకువచ్చారు, లేకుంటే ఇలాంటి వాడిని ఇంటికి రాణిస్తారా అని కొందరు వ్యాఖ్యానించడం మొదలుపెట్టారు. కానీ కుతూహలం కొద్దీ శ్రీ స్వామివారిని చూడటం కోసం ఊరు ఊరంతా కదలి వచ్చింది. సాయంత్రం దాకా తిరునాళ్లను తలపించేలా జనం వచ్చి వెళ్ళారనమాట. ఎవరెన్ని వ్యాఖ్యలు చేసినా శ్రీధర్రావు గారు, ప్రభావతి గారు చెక్కు చెదరలేదు. వాళ్ళు ఒక దృఢ నిశ్చయానికి ఒక దృఢ నిశ్చయానికి వచ్చారు. ఎటువంటి వ్యాఖ్యలకు స్పందించదలుచుకోలేదు. కొన్ని విషయాలు ఈ దృశ్యమాన జగత్తుకు సంబంధించినవి, అవి కళ్ళకు కనిపిస్తాయి. దృ కొన్ని కొన్ని విషయాలు ఈ దృశ్యమాన జగత్తుకు సంబంధించినవి, అవి కళ్ళకు కనిపిస్తాయి. కానీ కొన్ని మనసుకు మాత్రమే గోచరమవుతాయి, అవి దైవ ప్రేరితాలు. అలా మనసుకి గోచరమైన భావనను నిజమని విశ్వసించి అలా గోచరింపచేసిన దైవానికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ శరణాగతి చెందడమే ఉత్తమ మార్గం. ఆ మార్గంలోనే పయనించాలని శ్రీధర్రావు ప్రభావతి గారు నిర్ణయం తీసుకుని దానికే కట్టుబడి ఉన్నారు. శ్రీ స్వామివారి గురించి వీళ్ళిద్దరి బంధువర్గంలోనూ కొందరు హేళనతో మాట్లాడడం జరిగింది. అప్పుడు కూడా వీరు మౌనంగానే ఉన్నారు. శ్రీ స్వామివారి తపో సాధనకు కానీ వారి ఏర్పాట్ల కోసం కానీ ఏ లోటు రాని రానివ్వలేదు ఈ దంపతులు. స్వామివారికి ఏ లోటు రానివ్వలేదు ఈ దంపతులు. శ్రీధర్రావు గారి తల్లి సత్యనారాయణమ్మ గారు కొడుకు కోడలు చేస్తున్న పనికి ఆమె పూర్తి అంగీకారంతో ఉండడం ఈ దంపతులకు పెద్ద ఊరటనిచ్చే విషయం అయ్యింది.
చిత్రంగా రెండు మూడు రోజుల్లోనే పరిస్థితి అంతా తారుమారైంది. ఎవరైతే హేళన చేశారో, ఎవరైతే అపనమ్మకంతో ఉన్నారో వారందరూ శ్రీ స్వామివారిని కీర్తించడం మొదలుపెట్టారు. శ్రీ స్వామివారిలో వారికి దైవాంశ కనబడసాగింది. కొందరు శ్రీ స్వామివారు తమకు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామిలాగా కనబడుతున్నారని, మరికొందరు తమకు సాక్షాత్ ఆ పరమశివుడిలాగా కనబడుతున్నారని నమస్కారం చేసుకుంటూ చెప్పుకోసాగారు. మరో రెండు రోజుల కల్లా మరో రెండు రోజుల కల్లా మొగలిచెర్ల గ్రామం మొత్తం శ్రీ స్వామివారిని భక్తిపూర్వకంగా కొలవడం ప్రారంభించారు. మొదట హేళనలు తిరస్కారాలు చూసి ఆ వెంటనే భక్తిపూర్వక నమస్కారములు చూసిన శ్రీధర్రావు ప్రభావతి గారులకు తమ జన్మ సార్థకత చెందిందని, స్వామివారు పాదం మోపిన తమ గృహం పావనమైందని అనుభూతి చెందసాగారు. తాము ఆ యోగి పుంగవుడి సేవలో తరించే విధంగా తమకు శక్తిని ప్రసాదించమని తమ కులదైవం లక్ష్మీ నరసింహస్వామిని ప్రార్థించారు. శ్రీ స్వామివారి వరుసగా మూడు రోజుల పాటు సమాధి స్థితిలోకి వెళ్ళిపోయారు. ఆయనకు కేటాయించిన ఇంటి తలుపులు మూసివేసుకొని లోపల ధ్యాన ముద్రలోకి వెళ్ళిపోయారన్నమాట. చిత్రంగా ఆ మూడు రోజులు ఆ ఇంటి మీద వందలాది, అతను ధ్యాన ముద్రలో మూడు రోజులు ధ్యాన ముద్రలో ఉన్నప్పుడు ఆ ఇంటి మీద వందలాది రామచిలుకలు వచ్చి వ్రాలాయి. ఆ ఇంటి చుట్టూ ఒక పెద్ద సర్పం తిరగసాగింది. ఆ సర్పాన్ని కొట్టాలని కొంతమంది ప్రయత్నం చేశారు కూడా. దంపతులిద్దరూ వద్దని వారించారు. అత్యంత దివ్య సుగంధ పరిమళం ఆ పరిసరాల్లో వ్యాపించింది. రాత్రిపూట ఒక రకమైన నీలిరంగు కాంతి వలయం అక్కడ ఏర్పడసాగింది. శ్రీధర్రావు గారు, ప్రభావతి గారు ఈ విచిత్ర పరిణామాల గురించి తన్మయత్వంతో చెప్పుకుంటూ ఉంటే ఈ ఈ విషయాలు విన్న సత్యనారాయణమ్మ గారు ఒకసారి స్వామివారు ఉన్న గది దగ్గరకు తీసుకుపోమ్మని ప్రభావతి గారిని అడిగారనమాట. అప్పుడు ప్రభావతి గారు ఆమెను తీసుకొని ఆ గది వద్దకు తీసుకువెళ్ళి కిటికీల నుంచి శ్రీ స్వామివారిని ఆమెకు చూపించారు. కొద్దిసేపటికే ఆవిడ ఏదో తెలియని అనుభూతితో ఇలా అన్నారు, అమ్మాయి, ఈయన సామాన్యుడు కాదమ్మా, నాకు బ్రహ్మం గారిలా గోచరిస్తున్నారు అని నమస్కారం చేసుకున్నారు ఆవిడ. మూడో రోజు శ్రీ స్వామివారు సమాధి స్థితి నుంచి బయటకు వచ్చారు. ఆ రోజు సాయంత్రం మొగలిచెర్ల గ్రామస్తులందరూ శ్రీ స్వామివారిని చూడటానికి వచ్చారు. శ్రీ స్వామివారు ఆరు బయట అరుగు మీద పద్మాసనం వేసుకుని కూర్చొని అందరితో ప్రశాంతంగా ముచ్చటించారు. సర్పం వచ్చిందని చెప్పగానే శ్రీ స్వామివారు ఒక క్షణం కళ్ళు మూసుకొని, అది దివ్య సర్పం, దానికి హాని తలపెట్టవద్దు, తాను తపస్సులో ఉన్నప్పుడు అలా తిరుగుతూ ఉంటుందని, మాలకొండలో కూడా ఉండేదని చెప్పారు. అప్పటికే గ్రామస్తులకి ఉన్న సందేహాలన్నీ తీరిపోయాయి. అందరూ శ్రీ స్వామివారిని దైవ స్వరూపుడుగా మనసారా బాగా భావించి కొలవసాగారు. ఒక సాధువు, సన్యాసి, అవధూత, సద్గురువు ఇలా అన్నీ కలబోసిన ఒక మహా కలబోసిన వ్యక్తి ఆ మహాత్ముడు. ఈ విధంగా ఆ దంపతుల జీవనాన్ని మలుపు తిప్పడానికి వారింటిలోనే అడుగుపెట్టారు. శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారు వారింట్లోనే అడుగుపెట్టారు. Omnarayana Aadinarayana.